మా గిరిజనులకు న్యాయం, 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 మా గిరిజనులకు న్యాయం. గిరిజనులపై జరుగుతున్న దాడులు, గిరిజనులపై జరుగుతున్న దాడులు, గిరిజనులపై జరుగుతున్న దాడులు, మా గిరిజనులపై జరుగుతున్న దాడులు, మా గిరిజనులపై జరుగుతున్న దాడులు, గిరిజనులకు న్యాయం, గిరిజనులకు న్యాయం, గిరిజనులకు న్యాయం, గిరిజనులకు న్యాయం, గిరిజనులకు న్యాయం. గిరిజనులపై జరుగుతున్న దాడులు, గిరిజనులపై జరుగుతున్న దాడులు ఎంఆర్ఓ గారికి.
గ్రామం ఎన్బి కండ్రిగ గ్రామస్తుల గిరిజనులు మేము. మాకు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముప్పై ఎకరాల భూమిని అయితే ఇవ్వడం జరిగింది. ఈ ముప్పై ఎకరాల భూమిని మా గ్రామస్తులందరూ ముప్పై మంది తీసుకొని అలా కాదు అని మళ్ళీ గ్రామంలో ఉండేటువంటి ప్రతి కుటుంబం నూట ఇరవై కుటుంబాలకి ఇరవై సెంట్లు లేకుండా ముప్పై ఎకరాలు పంచుకొని మాకు చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా పెసలు చల్లారు, నువ్వులు చల్లారు, అన్నీ చల్లుకొని ఇప్పుడు సాగుబడిలో చేసుకొని గత ఇరవై సంవత్సరాల నుంచి వరి పెట్టుకొని మాకు ఐటీడీఏ ద్వారా రెండు ఇంజిన్లు కూడా ఇచ్చారు వరి పండించుకోవడానికి. నీళ్ళ సౌకర్యం లేదంటే ఐటీడీఏ ఆఫీస్ నుంచి అప్పుడు పీఓ సుబ్రహ్మణ్యం సార్ అనుకుంటాను, ఆ సార్ ద్వారా రెండు ఇంజిన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రెండు ఇంజిన్లతో మేము వరి పెట్టుకుని వరి పండించుకుంటా ఉన్నాం. ఆ రోజు నుంచి తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు చుక్కల భూములకు పట్టాలని చెప్పి మాకు ఈ పట్టాలు ఇవ్వడం జరిగింది, పట్టాలు ఇచ్చారు. తర్వాత వైసీపీ గవర్నమెంట్లో కొంతమంది కొంతమందికి రాని వాళ్ళకి మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఈ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రెండు పట్టాలు మా దగ్గర ఉండే నూట ఇరవై మందికి ఈ పట్టాలు అయితే ఉన్నాయి. అది కాకుండా ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఎవరో ఒకరు ప్రతి ఒక్క దానికి సంబంధించి మా భూమి మాదని చెప్పి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఈ విధంగా బెదిరించి భయభ్రాంతులకు చేసి ఏదో ఒక విధంగా మమ్మల్ని భయపెడతా ఉన్నారు, ఆ పొలం మాది మాది అని చెప్పి. దాని తర్వాత రెండు వేల పదిలో దీని మీద కమిషన్ వేసి ఈ భూమి మీది అని చెప్పి హద్దులు నిర్మించి మాకు ఒక దానికి సంబంధించిన ఒక మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ తరపు నుంచి. గవర్నమెంట్ సర్వేరు ఆ రోజు జిల్లా అధికారులు అందరూ వచ్చి దా మ్యాప్ని చూసి ఈ భూమి మీది, ఎవరికి కూడా సంబంధం లేదని చెప్పారు. ఈ నూట ఇరవై మంది పేర్లు కూడా ఆన్లైన్లో ఉన్నాయి. ఈ రోజు కూడా వన్ బిల్ రావడం జరుగుతుంది. ఈ వన్ బిల్ ద్వారానే అందరికీ వైసీపీ గవర్నమెంట్లో రైతు భరోసా వచ్చింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని చెప్పి మొన్న రిలీజ్ చేసిన ఏడు వేల రూపాయలు, ఐదు వేలు అన్నదాత సుఖీభవ, రెండు వేల రూపాయలు పిఎం కిసాను అందరికి రావడం అయితే జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు కూడా ఈ భూమి మాది అని చెప్పి ఇప్పుడు ఇంకొక అతను విజయరాజ్ అనే వ్యక్తి ఈ భూమి మాది అని చెప్పి మా మీదకి వచ్చి దౌర్జన్యం చేసి ఆ పొలం గుండా దారేయడం, ఆడ విగ్రహాలు కట్టడం అలాంటివి జరుగుతూ ఉంది. దయచేసి మా గిరిజనులకి న్యాయం చేసి ఈ భూమి మాదా కాదనేది వాళ్ళకి ద్వారా మా సమక్షంలో నిరూపించి వాళ్ళని ఇకనైనా మా జోలికి రాకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మా గిరిజనులందరూ రోజు కూలీ చేసుకుని బతికేవాళ్ళు ఈ రోజు కూడా అన్ని పనులు మానుకొని ఈరోజు నిన్న ఇదే పని మీద తిరుగుతున్నారు. ఏదో పూటకు కూలి చేసుకుని తినేవాళ్ళు. మాకు న్యాయం చేయాలని చెప్పి మరీ మరీ అందరినీ కోరుతున్నాం.
నా పేరు కృష్ణం సార్, నాగంబోట్ల వారి తండ్రి మాది. మేము ఇరవై సంవత్సరాల నుంచి చేసుకుంటానే ఉన్నాము. రైతు భరోసా పడుతుంది, అన్నీ చేసేస్తున్నాం, చేసుకుంటున్నాం, చేద్దాం చేసుకుంటున్నాం. కొన్ని రోజులు మినుము చల్లుకున్నాం. అట్ట లేకోకుండా మా పెద్దోళ్ళు కాడ అయిపోయినారు, చనిపోయినారు అందరూ. మా బిడ్డల్ని మమ్మల్ని సాధిస్తూ ఉన్నారు.
మమ్మల్ని అందరూ
రైతు భరోసా పడుతుంది, అన్నీ పడుతుంది. అన్నీ పడినప్పుడు మాకు ఎందుకు హక్కు లేకోకుండా పోతుంది అని మేము బాధలు పడి మేము పనులు పోయేవాళ్ళు, నిద్రలేసి ఆడవాళ్ళు మగవాళ్ళు పనులు చేసుకొని బతికేవాళ్ళు, బిడ్డల్ని చదివించుకుంటా చేసుకుంటుండేవాళ్ళు.
మంది ఏమైనా చెంచులన్నీ
ఈరోజు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరమే ఆగిపోయేసి ఏంది జీవితాంతము పెద్దవాళ్ళు పోయినారు, మనము మనమైనా చేసుకుందాం, మనకు అవుతుందా అనే నేను మేమందరమే వచ్చాము
అదే తగలబెట్టి వాళ్ళని కొట్టారంట, నిజమేనా?
అనేవాళ్ళు చెప్తున్నారు.
లేదు సార్, మేము ఆ మాటలు కూడా
అందువల్ల మేము కూడా చెప్పాము, మేము అసలు ఆడ పోయింది తగలపెట్టలా చేయలే, ఆ రోడ్డు వారికి మట్టి వారికే తీసినాం.
మేము మట్టి వారికే ఎత్తుకొని వచ్చినాం సార్. మేము
వాళ్ళు చీకుంటే అది
అంతకు ముందు చెరుకు
ఆ చీకుంటే తగలబెట్టుకున్నారు సార్ వాళ్ళు.
సవక నరుకుతుంటే అది ఎండిపోతే
అది వాళ్ళు అన్ని అబద్ధాలు మనకు రాండి తీర్పుని చేస్తామని చెప్పి మమ్మల్ని తీసుకొని వచ్చి ఆడికి కేసు కాడికి తీసుకొని పోతున్నారు.
మాకు అన్ని అబద్ధాలన్నీ చెప్పేసి మా మీద వాటం చేస్తున్నారు సార్. మేము మాకు వచ్చిన మా కాడికి ఏం కూడా వాళ్ళు ఒక మాట అనిందిలే, మేము ఒక మాట అనిందిలే సార్.
మేము సార్ వాళ్ళ కాడికి పోయి అమ్మ సార్ కాడికి పోయి అననే మేము ఎక్కువగా మేము మాట్లాడలేము, బీదోళ్ళమి మేము.
ఏంది తగలబెట్టింది? ఏంది అక్కడ?
సవక వాళ్ళు తగలు పెట్టుకున్నారు సార్, మేమేమో తగలు పెట్టింది ఏం కాదు, వాళ్ళు శుద్ధంగా చేసుకున్నట్టుగా తగలు పెట్టుకున్నారు.
సవక సార్ వాళ్ళు
అది మా మీద చెప్పేసేస్తున్నారు.
చౌకైలు వాళ్ళు కొట్టేసుకుని అమ్మేసుకొని ఖాళీ తగలబెట్టుకున్నారు వాళ్ళు.
అదే సార్.